సైంటిస్టులు సక్సెస్ఫుల్ పీపుల్ మీద రీసెర్చ్ చేశారు. అసలు వీళ్ళు ఎలా సక్సెస్ అవుతున్నారు, దీని వెనక ఏం కారణాలు ఉన్నాయి అన్నది స్టడీ చేస్తే ఒక ఇంట్రెస్టింగ్ విషయం బయటపడింది. ప్రతి మనిషి సక్సెస్లోనూ అతను ఎవరితో స్పెండ్ చేస్తున్నాడు రోజంతా అన్నది చాలా ఇంపార్టెంట్ పాయింట్గా బయటకు వచ్చింది. ఒక ఐదు మంది వ్యక్తులు, మనం రోజు గడిపే ఐదు మంది వ్యక్తులు సక్సెస్ఫుల్గా ఉంటే మనం సక్సెస్ సాధిస్తాం. ఐదు మంది వ్యక్తులు ఎలాంటి లక్ష్యం లేకుండా బద్దకస్తులుగా ఉంటే కనుక మనం కూడా ఫెయిల్యూర్ అవుతాం. సో ఈ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది బయటపడింది. ఈ క్షణం ఉన్న మీరు కేవలం మీ గోల్స్ లేకపోవటం వల్ల ఇలా ఉండట్లేదు. మీ చుట్టూ ఉండే ఐదుగురు వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క యావరేజ్ తీసుకుంటే కనుక, మ్యాథ్స్ ఫార్ములా ప్రకారం one two three four five అని చెప్పేసి ఒక యావరేజ్ తీసుకుంటే కనుక ఆ యావరేజ్లో వాళ్ళ అలవాట్లు, వాళ్ళ థాట్ ప్యాటర్న్, వాళ్ళ మైండ్ సెట్ ఇవన్నీ కలిసి మిమ్మల్ని షేప్ చేస్తూ ఉన్నాయి. మన చుట్టూ మిలియనీర్స్, బిలియనీర్స్ ఉంటే, పాజిటివ్ మైండ్ సెట్ కలిగిన వాళ్ళు ఉంటే కనుక, సక్సెస్ గురించి ఆలోచించే వాళ్ళు ఉంటే కనుక, లైఫ్ పట్ల పూర్తి దృక్పథం కలిగిన వాళ్ళు ఉంటే కనుక మనం సక్సెస్ అవుతాం. మన చుట్టూ ఫెయిల్యూర్ పీపుల్, బద్దకస్తులు, కబుర్లు చెప్పేవాళ్ళు, గాసిప్ చెప్పుకునే వాళ్ళు, న్యూస్ చూసుకుంటూ ఊరిక ఎమోషనల్ అయ్యేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటే కనుక మనం కూడా అదే కేటగిరీలో తయారవుతూ ఉంటాం. అందుకే ఈ క్షణం నుంచి మీకు ఒక టాస్క్. ఆ టాస్క్ ఏంటంటే, ఫస్ట్ మీరు కూర్చొని ఒక ఐదు నిమిషాలు మీ మైండ్లోకి మీ చుట్టూ ఉండే ఫ్రెండ్స్ ఎవరో గుర్తు, ఈ ఐదుగురు ఫ్రెండ్స్ ఎలాంటి మైండ్ సెట్స్ కలిగి ఉన్నారు, సో వాళ్ళు మిమ్మల్ని మరింత ప్రోగ్రెస్ చేస్తున్నారా లేకపోతే పూర్తిగా ఇంకాస్త డౌన్ గ్రేడ్ ఎలా చేస్తున్నారా, వాళ్ళతో మీరు టైం స్పెండ్ చేసేటప్పుడు మీకు ఎలాంటి థాట్స్ వస్తూ ఉన్నాయి, ఎలాంటి కన్వర్జేషన్స్ వస్తున్నాయి, ఎలాంటి చర్చల్లోకి వెళ్తూ ఉన్నారు, ఆ చర్చల వలన మీ గ్రోత్ ఫ్యాక్టర్ పెరుగుతుందా లేదా are you declining. So ఈ యొక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇది కనుక అనాలిసిస్ చేసి ఇక్కడి నుంచి యూట్యూబ్లో కానీ రకరకాల చోట్ల ఒక గ్రేట్ మైండ్ సెట్ ఉండే పీపుల్ ఫాలో అవ్వండి, అలాంటి కంటెంట్ కన్జ్యూమ్ చేయండి. ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఒక డ్రాస్టికల్ చేంజ్ అనేది వస్తుంది. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను నల్లమోతు శ్రీధర్.